Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ప్రస్తుతం సమాజంలో టీచర్ ఉద్యోగం సాధించి స్థిరపడాలి అనేది గగనంగా మారుతోంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. వచ్చినా ఆ నోటిఫికేషన్కు సక్రమంగా పరీక్షలు జరుగుతాయో లేదో తెలియదు. ఒకవేళ పరీక్షలు జరిగినా కోర్టు కేసులు ఇటువంటి ఆటంకాలన్నీ దాటుకొని నియామకాలు పూర్తవుతాయా అనేది కూడా తెలియదు. మొత్తానికి టీచర్ ఉద్యోగం తెలుగు రాష్ట్రాల్లో సాధించాలి అంటే చాలా కష్టతరంగా మారింది. సమాజంలో టీచర్ ఉద్యోగానికి ఒక అత్యున్నతమైన స్థానం ఉంది. టీచర్ ఉద్యోగం సాధిస్తే సెలవులకు సెలవులతో పాటు సమాజంలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుంది అనే ఉద్దేశంతోనే మన తెలుగు రాష్ట్రాల్లో టీచర్ ఉద్యోగాన్ని సాధించడానికి నిరుద్యోగులు అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. మరి గతంలో అయితే ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ విడుదల చేసి ఖాళీ అవుతున్నటువంటి టీచర్ ఉద్యోగాలు భర్తీ చేసేవి. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం సరైన సమయంలో టీచర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్స్ విడుదల చేయడం లేదు. ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి పరిస్థితిని తీసుకుంటే గతంలో అంటే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదిగో డిఎస్సి ఇదిగో డిఎస్సి అంటూ ప్రభుత్వాలు ఊరిస్తున్నాయి తప్ప ఇప్పటికీ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కాలేదు. పోనీ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వమైన డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తుందా అంటే మరి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు పూర్తయినప్పటికీ ఇంకా ఇప్పటికి కూడా డిఎస్సి నోటిఫికేషన్ క్లారిటీగా ఎప్పుడు వస్తుంది అనే సమాచారం అయితే లేదు. మొత్తానికి టీచర్ ఉద్యోగం కఠినతరంగా సాధించడం కఠినతరంగా మారింది. అందుకే దానికి సంబంధించినటువంటి ప్రత్యేక సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయ్యోరు అయ్యోరు ఎందుకు ఈ టీచర్ చదువు? లక్షల్లో బీఈడి డిఈడి నిరుద్యోగులు. ఈ ఏడాది ఏపీ టెట్కు నాలుగు పాయింట్ రెండు ఏడు లక్షల మంది దరఖాస్తు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఏడు లక్షలకు పైగా టీచర్ ఉద్యోగాన్ని ఆశించే నిరుద్యోగులుంటారని అంచనా. డిఎస్సి వేసిన వీళ్ళలో కేవలం రెండు మూడు శాతం మందికే ఉద్యోగాలు వచ్చే అవకాశం. ప్రైవేట్ స్కూళ్ళలో చేరితే చాలీ చాలని జీతాలు. ఎందుకు అక్కరకు రాని ఉపాధ్యాయ విద్య. అయినా ఏటా టీచర్ విద్యకు ముప్పై ఐదు వేల అడ్మిషన్లు. వన్నె తగ్గని ఉద్యోగం ఏదైనా ఉంది అంటే అది సర్కార్ టీచర్ కొలువే. గౌరవప్రదమైన ఉద్యోగం, మంచి జీతమే కాదు, సెలవులకు సెలవులు, వృత్తిపరమైన సంతృప్తి. అందుకే ఎక్కువ మంది టీచర్ విద్యపై ఆసక్తి చూపిస్తుంటారు.
అయితే ప్రభుత్వాలు ఎప్పుడైనా డిఎస్సి నోటిఫికేషన్లు విడుదల చేసినా బీఈడి, డిఈడి చేసిన వారితో పోల్చి చూస్తే పోస్టుల సంఖ్య రెండు మూడు శాతానికి మించి ఉండడం లేదు. పోనీ ప్రైవేట్ పాఠశాలలో చేరదామంటే అక్కడ సరైన జీతం ఇవ్వరు. దీంతో బీఈడి, డిఈడీలు చేసిన లక్షల మంది ఖాళీగా మిగిలిపోయే పరిస్థితి. కొందరు ఈ వృత్తిని వదిలేసి ఇతరత్ర ప్రైవేట్ ఉద్యోగాల వైపు వెళ్ళిపోతున్నారు. ఇంతమంది నిరుద్యోగులు ఉన్నా ప్రతి సంవత్సరం వేల మంది టీచర్ విద్యలో చేరుతుండడం ఇక్కడ కొసమెరుపు. బతకలేక బడిపంతులు అనేది ఒకప్పటి మాట. అప్పట్లో టీచర్ ఉద్యోగం ఉన్న వేతనాలు అంతంత మాత్రమే. కానీ ఇప్పుడు ప్రభుత్వ టీచర్ల స్థితి మారి మెరుగుపడింది. జీతాలు మాత్రమే కాదు, సెలవులకు సెలవులు, ప్రశాంతమైన జీవితం. ఇది చూసి రాష్ట్రంలోని వేల మంది ఉపాధ్యాయ వృత్తిపై మక్కువ పెంచుకుంటున్నారు. ఏటా సుమారు ముప్పై వేల మంది బీఈడి, డిఈడి చదివి బయటకు వస్తున్నారు. అయితే వారిలో ఎంతమంది ఉద్యోగాలు సాధిస్తున్నారంటే నోరెళ్లబెట్టే సమాధానం తప్పదు. అవును, కనీసం ఐదు శాతం మందికి కూడా ఉద్యోగాలు దక్కడం లేదు. బీఈడి కోర్సుల్లో అడ్మిషన్లు భారీగా. బీఈడి కోర్సుల్లో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ముప్పై రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది మంది, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై ఐదు వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది చేరారు. అలాగే ఏటా సుమారు రెండు వేల మంది diploma in elementary education, teacher education, D E D కోర్సుల కోసం డైట్ కాలేజీలో చేరుతున్నారు. వీరిలో ముప్పై వేల మందికి పైగా ఏటా ఉత్తీర్ణులై బయటికి వస్తున్నారు. వారిలో సుమారు ఐదు వేల మంది బయటి రాష్ట్రాలు వారుంటున్నారు. ఇలా గత పదేళ్లలో సుమారు రెండు పాయింట్ ఐదు లక్షల మంది రాష్ట్రానికి చెందిన వారు టీచర్ విద్యను పూర్తి చేశారు. వీరు కాకుండా గతంలోనే బీఈడి, డిఈడీలు చేసి ఇంకా ఉద్యోగార్హత వయసున్న వారు భారీగా ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఏపీ టెట్ కు నాలుగు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ ఏడాది మరోసారి నిర్వహించిన ఏపీ టెట్ కు మళ్లీ నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల మంది దరఖాస్తు చేసుకున్నారు. అంతకంటే ముందు టెట్ రాసి అర్హత ఉన్నవారు అనేక మంది ఉన్నారు. ఇక మొత్తంగా చూస్తే సుమారు ఏడు లక్షల మందికి పైగా ఉద్యోగ అర్హత వయసున్న బీఈడి, డిఈడి చదివిన వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారని ఒక అంచనా. ఆరు శాతం ఉద్యోగాలే. ఓవైపు భారీగా టీచర్ విద్య అభ్యసిస్తున్న వారింటే టీచర్ ఉద్యోగాల భర్తీ మాత్రం ఆ స్థాయిలో లేదు. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం ఇరవై వేల ఐదు వందల ముప్పై రెండు పోస్టులతో రెండు డిఎస్సి నోటిఫికేషన్లు ప్రకటించింది. అంటే మొత్తం నిరుద్యోగుల్లో ఈ పోస్టుల సంఖ్య కేవలం రెండు పాయింట్ తొమ్మిది మూడు శాతం మాత్రమే. ఇవి కాకుండా ఏటా పెరుగుతున్న ప్రైవేట్ పాఠశాలల్లోనూ కొందరు ఉద్యోగాల్లో చేరుతున్నారు. ఆ సంఖ్య కూడా దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వేల మధ్య ఉంటుంది. అంతా కలిపిన గత ఐదేళ్లలో ఆరు నుంచి ఏడు శాతం మందికే టీచర్ ఉద్యోగాలు లభించాయి. మిగిలిన వారంతా ఖాళీగానే మిగిలిపోతున్నారు. టీచర్ ఉద్యోగం ఆశ లేని వారు చిన్నా చితకా ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇక ప్రభుత్వం త్వరలో విడుదల చేయబోయే మెగా డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులున్నాయి. అవి కూడా మొత్తం నిరుద్యోగుల్లో రెండు నుంచి మూడు శాతం మందికే ఉద్యోగ అవకాశాలు కలిగిస్తాయి.
ఒకప్పుడు సీట్ వస్తే గొప్ప, ఇప్పుడు ఉద్యోగాలు లేక నామమాత్రంగా మారిన బీఈడి, డిఈడి విద్యకు ఒకప్పుడు భారీ డిమాండ్ ఉండేది. ఇరవై ముప్పై ఏళ్ల కిందట బీఈడి సీటు సాధించడం కోసం విద్యార్థులు చాలా కష్టపడాల్సి వచ్చేది. అప్పట్లో బీఈడి, డిఈడి సీటు వస్తే ఎంబీబీఎస్ సీటు వచ్చినంత గొప్పగా ఉండేది. కాలక్రమంలో కాలేజీలు సీట్ల భర్ సీట్లు భారీగా పెరిగిపోయి బీఈడి, డిఈడిలకు విలువ తగ్గిపోయింది. ప్రైవేట్లో జీతం పదివేలే. ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలు కష్టం కావడంతో మిగిలిన వారంతా ప్రైవేట్ స్కూళ్ల బాట పడుతున్నారు. కానీ అర్హత కలిగిన టీచర్లు లక్షల్లో ఉంటే ప్రైవేట్లో అవకాశాలు మాత్రం అతి తక్కువగానే ఉంటున్నాయి. దీంతో నిరుద్యోగుల మధ్య పోటీ ఏర్పడి అది ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలకు అవకాశంగా మారుతోంది. అన్ని అర్హతలు, బోధనలో నైపుణ్యాలు ఉన్నా సగటున టీచర్కు నెలకు జీతం పదివేలే వస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో ఏడు నుంచి ఎనిమిది వేలు మించడం లేదు. వీరిలో ఎక్కువగా మహిళలు ఉంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది టీచర్లు పనిచేస్తున్నారు. వారిలో ప్రభుత్వ విద్యా సంస్థల్లో యాభై ఏడు శాతం మంది, ఎయిడెడ్లో ఒక్క శాతం, ప్రైవేట్లో నలభై రెండు శాతం మంది ఉన్నారు. అంటే లక్షా నలభై రెండు వేల ఏడు వందల యాభై మంది ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నారు. నిరుద్యోగుల సంఖ్యతో పోలిస్తే పోస్టులు తక్కువగా ఉండడంతో ఎప్పటికప్పుడు నిరుద్యోగ రేటు పెరిగిపోతోంది. మారనున్న ట్రెండ్. ప్రభుత్వ టీచర్ ఉద్యోగాల్లో ఇప్పుడు ట్రెండ్ మారనుంది. కారణం, ఇప్పటి వరకు బీఈడి చదివిన వారు స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో పాటు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అర్హులుగా ఉన్నారు. కానీ ఒకటి నుంచి ఐదు తరగతి బోధించే ఎస్జిటి టీచర్ పోస్టులకు బీఈడీలు అర్హులు కారని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఎస్జిటి పోస్టులకు బీఈడి చేసిన వారి నుంచి పోటీ తగ్గుతుంది. దీంతో డిఈడికి పోటీ పెరిగే అవకాశం కనిపిస్తోంది. కానీ రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ డైట్ కాలేజీల్లో మొత్తం రెండు వేలకు మించి డిఈడి సీట్లు లేవు. సర్టిఫికెట్ల కోసం చదివేద్దాం. బీఈడి చదివే వారిలో కొంతమంది కేవలం సర్టిఫికెట్ కోసం మాత్రమే చదువుతున్నారంటే ఆశ్చర్యం కలగక మానదు. కాలేజీకి వెళ్ళే పని లేనందున బీఈడి చదివే వారి సంఖ్య పెరుగుతోంది. రాష్ట్రంలో మూడు వందల తొంభై ఆరు ప్రైవేట్ బీఈడి కాలేజీలున్నాయి. వాటిలో పట్టుమని పది కాలేజీలు కూడా సక్రమంగా తరగతులు నిర్వహించట్లేదు. దీంతో అడ్మిషన్ తీసుకోవడం, మళ్ళీ ఆ తర్వాత పరీక్షలు రాయడం తప్ప విద్యార్థులు మళ్ళీ కాలేజీల ముఖం చూడట్లేదు. అందుకే పొరుగు రాష్ట్రాల విద్యార్థులు ఇక్కడికొచ్చి బీఈడి చదువుతున్నారు. అదే ఖచ్చితంగా రోజు తరగతులు హాజరు కావాలనే నిబంధన ఉంటే ఇన్ని అడ్మిషన్లు ఉండవు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి అనుకున్న ప్రకారం ఎప్పటికప్పుడు డిఎస్సి నోటిఫికేషన్స్ ఇస్తే మరి నిరుద్యోగుల యొక్క శాతం అనేది తగ్గుతుంది. మరి ప్రభుత్వాలు కూడా ఎప్పటికప్పుడు డిఎస్సి నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేస్తే టీచర్ల కొరతతో పాటు ఆంధ్రప్రదేశ్ విద్య కూడా బాగుంటుంది అనే అభిప్రాయం అందరితో వ్యక్తమవుతోంది. మరి ఇది అయ్యోరు ఎందుకు ఈ టీచర్ చదువు అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.